క్రికెట్ ప్రపంచంలో యువరాజ్ సింగ్‌కి ఒక అరుదైన ఒక రికార్డ్ ఉంది. వరుస బంతుల్లో వరుస సిక్స్‌లు బాది జట్టును గెలిపించిన సందర్భాలు అనేకం. అయితే అటువంటి ఒక రికార్డ్‌ను బ బద్దలు కొడితే ఖచ్చితంగా అదొక చారిత్రాత్మకమైన రికార్డ్ అనే చెప్పొచ్చు. అయితే క్రికెట్ చరిత్రలో ఎన్నో అద్భుతాలున్నాయి. వీటిలో కొన్ని రికార్డులు శాశ్వతంగా చిరస్థాయిలో నిలిచిపోతుంటాయి. ఒక బ్యాట్స్‌మెన్ కేవలం తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసిన రికార్డ్ గురించి తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. ఈ రికార్డు ఏ స్థానిక టోర్నమెంట్ లేదా ఒక మాటలో చెప్పాలి అంటే ఏదైనా టీ ట్వంటీ లీగ్‌తో కాదు. అంతర్జాతీయ క్రికెట్‌లో జరగటం గమనార్హం. వంద సంవత్సరాల్లో కూడా ఈ రికార్డును ఏ బ్యాట్స్‌మెన్ బద్దలు కొట్టకపోవడం అసాధ్యం. ఇప్పుడు తెలుసుకోబోయే బ్యాట్స్‌మెన్ అంతర్జాతీయ మ్యాచ్‌లో ఐదు వందల ఇరవై స్ట్రైక్ రేట్‌తో, అంటే నూట డెబ్బై, నూట అరవై, రెండు వందలు ఇది కూడా కాదు. ఐదు వందల ఇరవై స్ట్రైక్ రేట్‌తో బ్యాటింగ్ చేశాడు. బరిలోకి దిగిన వెంటనే సిక్సర్ల తుఫాన్‌తో రెచ్చిపోయాడు. ఈ బ్యాట్స్‌మెన్ కేవలం తొమ్మిది బంతుల్లో యాభై పరుగుల మార్కును చేరుకున్నాడు. ఈ బ్యాట్స్‌మెన్ ముందు బౌలర్, ఫీల్డర్లు ఆకాశం వైపు చూస్తూ ఉండిపోయారు. ఇది మాత్రమే కాదు, యువరాజ్ సింగ్ ఆరు బంతుల్లో ఆరు సిక్స్‌ల రికార్డును సమం చేయడం గమనార్హం. అలాగే యువీ వేగవంతమైన హాఫ్ సెంచరీ రికార్డును బద్దలు కొట్టాడు. ఇంతకీ ఎవరతను అనేది కనుక చూస్తే ఇది రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటిది. ఆ సమయంలో ఆసియా క్రీడల్లో నేపాల్ వర్సెస్ మంగోలియా మధ్య ఒక మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్‌లో నేపాల్ జట్టు మంగోలియన్ బౌలర్‌తో అద్భుతమైన ఆట ఆడింది. ఐదవ స్థానంలో వచ్చి నేపాల్ ఆల్రౌండర్ దీపేంద్ర సింగ్ ఐరీ మొదటి బంతి నుంచి సిక్సర్ కొట్టడం ప్ర ప్రారంభించాడు. జట్టుకు పదకొండు బంతులు మాత్రమే మిగిలి ఉన్నప్పుడు పంతొమ్మిదవ ఓవర్‌లో బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చింది. పంతొమ్మిదవ ఓవర్‌లో ఒక ఆటగాడు పదకొండు బంతులు మాత్రమే మిగిలి ఉన్నప్పుడు బ్యాటింగ్ చేశాడంటే అది మామూలు విషయం కాదు. బౌలర్ రెండు బంతులు వైడ్‌గా వేసి బౌలింగ్ చేశాడు. కానీ బంతి నేరుగా వచ్చిన వెంటనే దీపేంద్ర దానిని బౌండరీ దాటిచ్చాడు. ఆ తర్వాత అతను మూడవ, నాలుగవ, ఐదవ, ఆరవ బంతుల్లో సేమ్ రిపీట్ చేశాడు. కేవలం ఐదు బంతుల్లో ముప్పై పరుగులను చేరుకున్నాడు. ఇక ఇరవైవ ఓవర్ మొదటి బంతికి కుశాల్ చివరి ఓవర్ ఐదు బంతులను దీపేంద్రకు అప్పగించాడు. ఈ క్రమంలో ఇరవై ఓవర్లో రెండవ బంతిని బౌండరీ దాటించాడు. ఇక ఆరు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు చేసి యువరాజ్ సింగ్ రికార్డును సమం చేశాడు. అతను మూడవ బంతికి రెండు పరుగులు చేశాడు. ఆ తర్వాత అతను తదుపరి రెండు బంతుల్లో సిక్స్ కొట్టాడు. కేవలం తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని తిరుగులేని రికార్డును సృష్టించాడు. ఈ మ్యాచ్లో నేపాల్ జట్టు టీ ట్వంటీ అంతర్జాతీయ చరిత్రలో అత్యధిక స్కోరు మూడు వందల పద్నాలుగు పరుగులు చేసింది. అయితే ఒక సంవత్సరం తర్వాత జింబాబ్వే మూడు వందల నలభై నాలుగు పరుగులు చేయడం ద్వారా ఈ రికార్డును బద్దలు కొట్టింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఆటగాడు గ్రేట్ అనే చెప్పుకోవాలి.